జ్యోతిస్తుందిరా. టవర్ల లంగా ఓణితో కులుకుతూ వస్తుందిరా ఫ్లవరు.
బ్రదరు, దింపేనా దాని పవర్?
ఏం చేస్తావు?
దాని ఓణి తీసి నీ చేతిలో పెడతా.
నీ వల్ల కాదు.
పందెం కాసుకో, తీసి చూపిస్తా.
వెయ్యి రూపాయలు.
రక్తం రక్తం రక్తం. ఇయ్యరా వెయ్యి.
మర్యాదగా బయట జ్యోతికిచ్చి క్షమాపణ చెప్పు.
రాయ్, ఈ నరసింహంతో పెట్టుకున్న వాడెవడు బ్రతికి బట్ట కట్టలేదు.
Stop it! Stop it! What's going on here? Get up! I say stop it! Please!
Sir, వీడు జ్యోతి బయట లాగాడు సార్.
నో సార్, సతీష్ గాయమే రక్తం వస్తుంది. ఏం చేయాలో తోచక గబుక్కున పక్కన ఉన్న జ్యోతిపేట తీసి కట్టుకట్టాను సార్.
వీడు అబద్ధం చెప్తున్నాడు సార్.
నో సార్, నేను నిజమే చెప్తున్నాను.
No sir, believe me sir, he's telling lie.
కాదు సార్, నిజమే చెప్తున్నాను.
నిజం చెప్తున్నావా?
యా,
మర్యాదగా చెప్పవరా నువ్వు?
Gandhi, control yourself. నా మాట విను గాంధీ.
సార్, సార్, సరే సార్, చూడండి సార్ రక్తం. వీడు జ్యోతి బయట లాగడం కోసం కావాలి సతీష్ గారు చేయి కోసం ఈ డ్రామాలు ఆడుతున్నాడు.
నరసింహం, జ్యోతికి సారీ చెప్పు.
నేను చెప్పను.
చెప్పకపోతే సస్పెండ్ చేయిస్తాను.
మా అన్నయ్య బొబ్బర్లంక రామబ్రహ్మం ఈ కాలేజ్ కమిటీ ప్రెసిడెంట్. మే విదిలించే ఎంగిలి మెతుకులు తినే కుక్కవి నువ్వు. నన్ను నా చెంప మీద పడ్డ ఈ దెబ్బ నీ ఉద్యోగం మీద పడుతుంది. డిస్మిస్ ఆర్డర్ అందుకోవటానికి రెడీగా ఉండు బాస్ట్.
ఇన్స్పెక్టర్ గారు, ఈ లెక్చరర్ నరసింహపై చేసుకున్నందుకు కమిటీ ఆయన సస్పెండ్ చేసింది. తిరిగి ఉద్యోగం ఇచ్చేంత వరకు అక్కడి నుంచి లేవనని మీ తమ్ముడు.
సారీ, ఒంటి మీద కాకి బట్టలు ఉన్నంత వరకు రక్త సంబంధాలు గుర్తుకురావు నాకు. He is only a student here.
Okay, అతను అక్కడి నుంచి లేవండి.
కేసు మీరు పెట్టారు, విచారణ నేను చేయాలి కదా. మాస్టర్, మీరు అతన్ని
కొట్టిన మాట నిజం, కానీ ఒళ్ళు పొగరెక్కి కాదు. డబ్బు మదంతో కండకావరంతో బిహేవ్ చేస్తున్న ఆ నరసింహం కాలేజీలో జ్యోతి అనే స్టూడెంట్ పైట్ లాగాడు.
అబద్ధం.
Shut up! Hearing is going on here, no roaring in between.
ఏమా, వాడు నీ బయట లాగాడా?
లేదండి.
జ్యోతి క్లాస్ స్టూడెంట్స్ ఎక్కడ ఉన్నారు? వాళ్ళు కూడా అడగండి.
గెటప్.
నేను లేవను,
మర్యాదగా లే.
లేవను. నాకు గాంధీ అని నువ్వే పేరు పెట్టావు. సత్యం కోసం ఆయన లాఠీ దెబ్బలు తిన్నాడు. మా మాస్టార్కి న్యాయం జరగడం కోసం నేను బెల్ట్ దెబ్బలు తినడానికి రెడీ.
ఏంటి ఇన్స్పెక్టర్ గారు, హియరింగ్ అయిపోయిందిగా, ఇక ఛార్జింగ్ మొదలు పెట్టండి. మీకు చేత కాకపోతే చెప్పండి, డిఎస్పీ గారిని పిలిపించుకుంటాం.
ప్లీజ్, అన్యాయంగా ఆయన్ని కొట్టకండి. నరసింహం నా బయట లాగిన మాట నిజం. నరసింహానికి భయపడి అబద్ధం చెప్పాను సార్.
తమ్ముడు తనవాడైనా ధర్మం కోసం చూసే మనిషిని నేను. ఇదే బెల్ట్తో అదే కోట నీకు ఇవ్వమంటావా? నిజం ఒప్పుకుంటావా?
నేనే జ్యోతి పైట లాగాను.
మిస్టర్ ప్రిన్సిపల్, రిటైర్ అయ్యే ముందైనా ఇన్ని ధైర్యం మాత్రలు మింగండి. ఆ పిల్లవాడి రక్తంతో తడిసింది. నిజం తెలిసి నా తమ్ముడిని ఎందుకు కొట్టారో తెలుసా? వాడి ఆర్తనాదంలోంచి నిజం బయటికి రావాలని. మర్యాదగా ఈ నరసింహాన్ని సస్పెండ్ చేసి మాస్టర్ని ఉద్యోగంలోకి తీసుకుంటారా, లేక ఐపీసీ ఫోర్ ట్వంటీ ప్రకారం వీడిని సెల్లోకి తయ్యమంటారా?
మాస్టర్ని ఉద్యోగంలో తీసుకుంటాం, నరసింహాన్ని సస్పెండ్ చేస్తాం.
ఇక కొట్టుకోండి మీ కాలేజీ గంట.